బాగున్నారు కదండి? ఎస్, మీరందరూ బాగుండాల్సిందే. ఫ్రెండ్స్, వచ్చేసింది సరికొత్త పాలసీ మన ఎల్ఐసి ముంగిట్లోకి. కొత్త పాలసీ వచ్చిందండి. సాధారణంగా కొత్త పాలసీ ఎందుకు వస్తుంది? ప్రజల్లో ఉన్నటువంటి రకరకాల అభిప్రాయాలన్నీ సేకరించుకుని వారి వారి అవసరాలను దృష్టిలో పెట్టుకుని ఏది ఇస్తే ఇంకా బాగా ప్రజలు ఆనందిస్తారు, ఇంకా ఎక్కువ మొగ్గు చూపిస్తారు పాలసీల మీద అన్నదాన్ని ఆలోచించుకుని డిసైడ్ చేస్తారు సెంట్రల్ ఆఫీస్లో ఉన్నటువంటి మన యాక్చురీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు. ఆ క్రమంలోనే సరికొత్త పాలసీ వచ్చింది. ఇందులో ప్రత్యేకమైన విశేషాలు చాలా ఉన్నాయండి. మొట్టమొదటిది, ఇది కేవలం స్త్రీల కోసమే, మహిళల కోసం మాత్రమే ఈ ప్లాన్. అవునండి, ప్లాన్ పేరు చెప్పలా కదా. ఎస్, మహిళలు అన్నాం కనుక ఆటోమేటిక్గా మహిళా శక్తికి సంబంధించిన పేరు రావాల్సిందే కదా. అదే Bima Lakshmi. Bima Lakshmi plan number eight eighty one release అయ్యింది అక్టోబర్ పదిహేను నుంచి మీ అందరి కోసం, స్త్రీల కోసం మాత్రమేనండి. ఓయ్ రైట్. ఇందులో స్పెషాలిటీస్ రెండు ఉన్నాయండి. ఒకటేంటంటే సర్వైవల్ బెనిఫిట్, అంటే మనీ బ్యాక్ అనేటువంటి దీంట్లో నాకు నచ్చినట్లుగా నేను తీసుకోవచ్చు. మూడు రకాల ఆప్షన్స్ ఇచ్చారు. మనీ బ్యాక్ అంటే ఇంతకుముందు మనం విన్నాం, ఫైవ్ ఇయర్స్కి ఒకసారి కావచ్చు, ఫోర్ ఇయర్స్కి ఒకసారి కావచ్చు, ఫిక్స్డ్గా ఉంటుంది. ఈ ప్లాన్ తీసుకుంటే అలాగే మనం తీసుకోవాల్సింది. కానీ ఈ కొత్త ప్లాన్లో మనకి మూడు రకాల ఆప్షన్స్ ఇచ్చారు. మనీ బ్యాక్ ఆప్షన్స్ మూడు. ఆప్షన్ ఏ ఏంటంటే, నేను ప్రీమియమ్స్ ప్రీమియం పేయింగ్ టర్మ్ పూర్తయిన వెంటనే ఓ ఫిఫ్టీ పర్సెంట్ సమ్ అష్యూర్డ్ నాకు ఇచ్చేయాలి, అంతే. మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ టోటల్ బెనిఫిట్స్ అన్నీ కూడా మెచ్యూరిటీ టైంలో వస్తాయి. అదొక రకం, అదే ఆప్షన్ ఏ. ఆప్షన్ బి ఏంటంటే, ప్రతి రెండు సంవత్సరాలకి నాకు మనీ బ్యాక్ కావాలండి. ఎంత బాగుంది చూడండి, రెండేళ్ళకి ఒకసారి మనీ బ్యాక్ అండి, సూపర్ కదా. ఈ రెండేళ్ళకి ఒకసారి కావాలంటే మాత్రం సమ్ అష్యూర్డ్ మీద సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వస్తుంది. అంటే పది లక్షల సమ్ అష్యూర్డ్ పెట్టుకుంటే సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అంటే ఎంత మీకు తెలుసు. ఈ రకంగా మీకు సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అనేటువంటిది ప్రతి రెండేళ్లకి వస్తుంది. అదే ప్రతి నాలుగేళ్లకి కావాలంటే ఇది మూడో ఆప్షన్ అనమాట. ఆప్షన్ సి, ఎవ్రీ ఫోర్ ఇయర్స్కి ఫిఫ్టీన్ పర్సెంట్ సమ్ అష్యూర్డ్ వస్తుంది. పోలా అదిరిపోలా. సో మనీ బ్యాక్ అనేటువంటిది పాలసీ తీసుకునే సమయంలోనే ఆ మహిళ సెలెక్ట్ చేసుకోవచ్చు. మూడు ఆప్షన్స్ ఉన్నాయి. Option A fifty percent money back at the end of premium paying term and every year two every for every two ఇయర్స్కి seven point five percent, for every ఫోర్ ఇయర్స్కి కూడా ఫిఫ్టీన్ పర్సెంట్. ఇది మొట్టమొదటి ఇంపార్టెంట్ అట్రాక్టివ్ పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే గ్యారంటీడ్ ఎడిషన్. మీ అందరికీ తెలుసు, రాబోయే ప్లాన్స్ అన్నీ కూడా గత నాలుగేళ్ళుగా వస్తున్న ప్లాన్స్ కానీ ఇక ముందు వచ్చే ప్లాన్స్ అన్నీ కూడా గ్యారంటీడ్ పాలసీసే. గ్యారంటీడ్ పాలసీస్ అంటే ఏంటి? నాకు మెచ్యూరిటీ ఎంత వస్తుంది అనేది ఈ క్షణంలోనే డిసైడ్ అయిపోతుంది. కన్ఫ్యూజన్ లేదు, అయ్యో ఇంత వస్తుంది అనుకున్నామే లేదు, ఎంత వచ్చి తీరుతుంది. సో ఆ గ్యారంటీడ్ ఎడిషన్ ఏంటంటే మనం కట్టే ప్రీమియం యాన్యువల్ యాన్యువల్ ప్రీమియం మీద సెవెన్ పర్సెంట్ వస్తుంది, రైట్? సో యాన్యువల్ ప్రీమియం మీద సెవెన్ పర్సెంట్ వస్తుంది. ఇంతే కాకుండా దీనికంటే ఎక్కువ కూడా మనం సంపాదించవచ్చు. దానికి మార్గాలు ఏంటంటే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ పాలసీ హోల్డర్ అని మనం ప్రూవ్ చేయగలిగితే, పాత పాలసీ నెంబర్ ఇచ్చి మనం రిజిస్ట్రేషన్ చేస్తే ఇంకొంచెం పెరుగుతుంది. Sum assured rebate, high sum assured తీసుకున్న కొద్దీ ఈ ఇది కూడా పెరుగుతుంది, గ్యారంటీడ్ ఎడిషన్ కూడా పెరుగుతుంది. ఓకేనా? సో ఈ రెండు మేజర్ పాయింట్స్. ఇంకా జనరల్ రూల్స్కి వద్దాం. ఎవరెవరికి ఇవ్వచ్చు? మహిళ అన్నా అంటే మీకు అర్థమైపోయి ఉంటుంది. మహిళ అనగానే ఏంటి, ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ అయితేనే కదా మహిళ, మేజర్సే కదా మహిళ అంటారు. సో ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీ ఇయర్స్ ఏజ్ వరకు ఉన్న మహిళలందరికీ ఈ ప్లాన్ ఇవ్వచ్చు. Next, term twenty five years fix, ఇరవై ఐదేళ్ళు టర్మ్ ఉంటుంది. సో ఇరవై ఐదేళ్ళు టర్మ్ పెట్టామంటే మనం మనీ బ్యాక్ ఆప్షన్ అనేటువంటిది తీసుకుంటే కనుక ఎవ్రీ టూ ఇయర్స్ కంటే ఆటోమేటిక్గా రెండేళ్ళకి రెండేళ్ళు రెండేళ్ళకి వస్తూ ఉంటుంది. పన్నెండు తీసుకుంటాం. నాలుగేళ్ళకి ఒకసారి అయితే ఆరు సార్లు మనీ బ్యాక్ తీసుకోవడం జరుగుతుంది. ఇంతవరకు ఎప్పుడు మీరు వినలేదు కదా, పన్నెండు మనీ బ్యాక్లు నే పన్నెండు అలా అనమాట, రైట్? ఇంతేకాకుండా ప్రీమియం పేయింగ్ టర్మ్ వచ్చేసరికి మీరు ఇరవై ఐదు ఏళ్ళు కట్టాలా, అబ్బా ఏంట్రా బాబు లాంగ్ టర్మ్ అనుకోకండి. మీరు ప్రీమియం పేయింగ్ టర్మ్ మీరు కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. సెవెన్ టు ఫిఫ్టీన్, ఏడేళ్ళ నుంచి పదిహేను ఏళ్ళ వరకు మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు ప్రీమియం పేయింగ్ టర్మ్. ఆహా, ఏడేళ్ళ నుంచి పదిహేను ఏళ్ళ వరకు సెలెక్ట్ చేసుకోవచ్చు అంటే ఇందులో లాభాలు చెప్తా చూడండి. మినిమం అంటే ఏడేళ్ళు సెలెక్ట్ చేసుకున్న వాళ్ళకి నవేడేస్ అందరూ కూడా యూత్ అందరూ ఏమనుకుంటారు, నాకు షార్ట్ టర్మ్ కావాలి అంటే షార్ట్ టర్మ్ కావాలంటారు, కట్టి పడేస్తారు ఏడేళ్ళు. కానీ చివరిదాకా మాకు మనీ బ్యాక్ వస్తూనే ఉంటుంది, మళ్ళీ మెచ్యూరిటీ బెనిఫిట్ కూడా వస్తుంది కదా. సో షార్ట్ టర్మ్ అడిగే వాళ్ళకి ఇక్కడ బెనిఫిట్ ఉంది. అంతేకాకుండా సపోజ్ ఒక పది లక్షల సమస్యుడు ఏడేళ్ళు టర్మ్ పెట్టామనుకోండి, ప్రీమియం ఎక్కువ పడుతుంది కదా. అంటే ప్రీమియం మీద సెవెన్ పర్సెంట్ వచ్చేటువంటి గ్యారంటీ ఎడిషన్ కూడా ఎక్కువే కదా.
సో అది బెనిఫిట్ అనమాట. అంటే ఏ రకంగా చూసుకున్నా కానీ బెనిఫిట్ అనేటువంటి కస్టమర్స్కి వచ్చి తీరుతుంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ important point, premium paying term అనేటువంటిది పదిహేను ఏళ్ళు చేసుకున్నా ఎన్ని చేసుకున్నా కానీ మీ గ్యారంటీడ్ ఎడిషన్ మాత్రం టర్మ్ మొత్తం వస్తుంది. పోలా అద్రి పోలా. సో ఈ రకంగా పద్దెనిమిది ఏళ్ళ నుంచి యాభై ఏళ్ళ వారి వరకు ఇవ్వవచ్చును. ఇరవై ఐదేళ్ళు మ్యాక్సిమం టర్మే ఇరవై ఐదేళ్ళు, పీపీటీ మాత్రం ఐదు నుంచి సారీ ఏడు నుంచి పదిహేను ఏళ్ళ వరకు ఉంది. మినిమం సమ్ అష్యూర్డ్ రెండు లక్షలు, మ్యాక్సిమం లిమిట్ లేదు. మ్యాక్సిమం లిమిట్ లేదంటే కళ్ళు మూసి ఎవరు పడితే వాళ్ళకి ఎంత పడితే అంత ఇవ్వం, మనకి తెలుసు కదా, అండర్ రైటింగ్ రూల్స్ ప్రకారం వెళ్ళిపోతుంటాము. ఓకేనా? అలాగే mode of payment yearly, half yearly, quarterly, ఈనాచ్, S S S ఇచ్చుకోవచ్చు. ఓకేనా? ఇక మిగిలిన మామూలే. డెత్ సమ్ అష్యూర్డ్ అంటే ఏంటండి? డెత్ సమ్ అష్యూర్డ్ అంటే ten times of annualised premium ఒక చేతిలో, one nought five percent of total premiums paid ఇంకొక చేతిలో, బేసిక్ సమ్ అష్యూర్డ్ ఇంకో చేతిలో పెట్టుకుని whichever is more is death sum assured. So death సంభవిస్తే ఈ డెత్ సమ్ అష్యూర్డ్ ప్లస్ అప్పటి వరకు ఎక్కువ అయినటువంటి గ్యారంటీడ్ ఎడిషన్ ఇచ్చేస్తాం. ఈ ప్లాన్లో ఉన్న ఇంకొక అద్భుతం ఏంటో తెలుసా? మెచ్యూరిటీ. మెచ్యూరిటీ టైంకి maturity sum assured plus guaranteed addition ఇస్తాం మనము. ఏమండోయ్, ఈ మెచ్యూరిటీ సమ్ అష్యూర్డ్లోంచి మనం మనీ బ్యాక్ ఏవి కూడా డిడక్ట్ చెయ్యం. పోలా అద్రి పోలా. సో ఇలాంటి అద్భుతమైనటువంటి ఫీచర్స్ ఉన్నాయి. అంతేకాకుండా ఇంకొక అద్భుతమైనటువంటి కీలకమైన పాయింట్ ఒకటి ఒకటి ఉంది. ఏంటి తెలుసా అది? Auto cover. కనీసం మూడేళ్ళు కనుక పే చేస్తే ఆరు నెలల వరకు కూడా ఆటో కవర్ ఉంటుంది. కనీసం ఐదేళ్ళు పే చేస్తే కనుక టూ ఇయర్స్ వరకు ఆటో కవర్ ఉంటుంది. ఇంతకు మించి ఏమున్నది? సో ఇలాంటి అద్భుతమైన ఫీచర్స్ ఉన్నటువంటి లేడీస్ కోసం మాత్రమే స్పెషల్గా డిజైన్ చేయబడినటువంటి ఈ ప్లాన్ ఒకటికి నాలుగు సార్లు అర్థం చేసుకోండి. క్లియర్గా ఒకటి రెండు సార్లు ఈ వీడియో చూడండి, అర్థం చేసుకోండి, రాసుకోండి. ఎవరికైతే సూట్ అవుతుందో వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. ఎవ్రీ టూ ఇయర్స్కి మనీ బ్యాక్ వస్తుంది. మనం వడ్డీ లెక్కలు వేసినట్లయితే ప్రతిసారి కూడా వచ్చేటువంటి డబ్బుల్ని వడ్డీ ప్రకారం చూసుకున్నా లాభమే మెచ్యూరిటీ టైంకి. అంతేకాకుండా ఎవ్రీ ఇయర్ వస్తుంది కదా, ఆల్టర్నేటివ్ ఇయర్స్ ఈ అమౌంట్ని కనుక మనం ప్రీమియం కోసం వాడుకునేట్లయితే మనం కట్టవలసిన ప్రీమియం తగ్గుతుంది, అంటే లోడింగ్ తగ్గుతుంది మనకి. సో ఎలా చూసుకున్నా కానీ the best of best plan అండి, రిలీజ్ అయింది రేపు అంటే అక్టోబర్ పదిహేను నుంచి. మీరందరూ కూడా మరొక్కసారి ఒకటికి రెండు సార్లు అర్థం చేసుకుని దీని మీద రంగంలోకి దిగి మొదటి రోజు లాంచింగ్ డే నాడే ప్రతి ఏజెంట్ కూడా కనీసం ఐదు పాలసీలు చేయాలని నేను మనసారా కోరుకుంటున్నాను. Thank you friends, all the best.